మా ఒక బాపట్ల జిల్లా బాపట్ల మండలం కొండుపట్లవారిపాలెం గ్రామంలో మా ఒక కొండలమ్మ తల్లి అమ్మవారు వెలిసిన కాడి నుంచి కూడా కొలుపుల కార్యక్రమం, దానితో పాటు గత పది సంవత్సరాల నుంచి కూడా తిరునాళ్ళ కార్యక్రమం చేసుకుంటూ ఉన్నాం. అది కూడా మే నెలలో, మే నెల ఆఖరిలో ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల్లో ఆ టైంలోనే మే నెలలో జరుగుతూ ఉంది. ఆదివారానికి మా ఒక్క కొండుపట్ల వారి పాలెం మరి పక్కనున్న విలేజ్లుగా పక్కనున్న పల్లెటూరులో ఉన్న భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారు కొలుపులు చాలా ఆనందంగా జరుపుకుంటాం. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున మా ఒక అమ్మవారి కొలుపులకు వస్తారు. ఆమెకి కావాల్సినవి మరి వాళ్ళు వారంతు వాళ్ళు సహాయం కూడా చేస్తూ ఉంటారు. మా ఒక పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఒకరికొకరు అందరూ కలిసి అమ్మవారి కొలుపుని మరి వైభవంగా జరుపుతూ ఉంటారు. మరి ప్రతి ఒక్క సంవత్సరం కూడా మా ఒక అమ్మవారి కొలుపులు వైభవంగా జరుపుకుంటూ మేమందరం కూడా ఐకమత్యంగా ఉండి మరి అన్ని కార్యక్రమాలు కూడా చేసుకుంటూ ఉంటాం. మా ఒక అమ్మవారి దయ వల్ల కొండుపట్ల వారి పాలెంలో సుఖశాంతి సుఖశాంతులతో మరి ఆయురారోగ్యాలతో చల్లగా ఉంటారు. అందరూ కూడా ఉద్యోగ ఉపాధులతో కూడా ఆ ఒక తల్లి దయ వల్లే మా వాళ్ళందరం కూడా మేమందరం కూడా ఉంటాం. మరి పక్క నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఒకసారి అమ్మవారి దగ్గరికి వస్తే రెండోసారి అమ్మవారి దగ్గరికి రావాలి, ఆమెకి ఏదన్నా మనం సహాయం చేయాలనే ఆలోచనతోనే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉంటుంది. కావున మరి మా ఒక కొండుపట్ల వారి పాలెంలో మరి నిన్నటి నుంచి జరుగుతున్న అమ్మవారి తిరణాల మరి ఇవాళ రేపు ఆదివారం కూడా జరుగుతుంది. ఆదివారం సిరిమా సిరిమా ఉత్సవం జరుగుతుంది. పొంగల్లో సిరిమా ఉత్సవం జరుగుతుంది. పెద్ద ఎత్తున కూడా ప్రజలందరూ కూడా రెండు రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ మా యొక్క చుట్టుపక్కల ఊర్లు వారందరూ కూడా పెద్ద ఎత్తున అమ్మవారి తిరునాళ్ళకి పెద్ద ఎత్తున పాల్గొంటూ ఉంటారు. పాల్గొని అమ్మవారి సేవలు, అమ్మవారి యొక్క దయని వాళ్ళందరూ కూడా వాళ్ళు ఆమె ఆశీస్సుల్ని తీసుకుంటూ ఉంటారు. అందరూ కూడా ఇవాళ రేపు జరుగుతున్న కార్యక్రమానికి మరి పెద్ద ఎత్తున కూడా అందరూ రావాలని, ఈ యొక్క అమ్మవారి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి, అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి మరి మా యొక్క మూడు రోజుల కార్యక్రమంలో మరి కోలాహలంగా చేసుకుంటూ మరి రేపు మంగళవారం నాడు కూడా అన్నదాన కార్యక్రమం మేము ఏర్పాటు చేసుకుంటాం. ఆ ఒక్క తల్లి దయ వల్ల మా యొక్క ఊరిలో అందరు ఉద్యోగాలు ఉపాధి మంచిగా కలిగి ఆమెకు ఆయురారోగ్య ఆమె దయ వల్లే మేము అందరం కూడా చల్లగున్నామని ఈ మూడు రోజులు చేసే కార్యక్రమానికి అందరూ కూడా పక్క ఊర్లో కానీ మా ఊర్లో కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వస్తారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కొరకు మా యొక్క పెద్దలు ఎవరైతే ఉన్నారో మరి ఈ ఊళ్ళో ఉన్న పెద్దలు అందరూ కూడా చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ అందరూ కలిసి ఐకమత్యంగా ఉండి ఆ ఒక్క తల్లి కోసం మా ఒక్క పెద్దలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయి చేయి కలుపుకొని వారందరూ కూడా కలిసి అమ్మవారి ఆశీస్సుల కోసం అమ్మవారికి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు ప్రతి ఒక్క సంవత్సరం కూడా వారి యొక్క ఆశీస్సులతోనే అమ్మవారి ఆశీస్సులతో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. మా యొక్క తల్లి దయ ఎప్పుడు అందరికీ ఉంటుంది. మా ఒక ప్రజలే కాదు, మా ఒక ఊరే కాదు, చుట్టుపక్కల ఊరు వాళ్ళందరూ కూడా ఉంటుంది అని చెప్పి కూడా మరీ మరీ తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి చుట్టుపక్కల ఊర్లు వారందరూ కూడా ఇవాళ రేపు రావాలని చెప్పి మరీ మరీ తెలియజేస్తున్నాం.
జై కొండలమ్మ.